ఓం హ్రీంకారాసనగర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం విజయవాడ కనకదుర్గా దేవతాయే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర దేవతాభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము ఈ 2026 సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి, పూర్వజన్మ పాపపు కర్మలు, శుభకర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి, అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి, అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి, ఇలాంటివి. అలాగే ధన సంపాదన, చాలా పేదరికంలో ఉన్నామండి మేము, అప్పుల బాధలో ఉన్నామండి, అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి. అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా, యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని. అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని, ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తిని. మరి ఈ 2026 సంవత్సరంలో మొట్టమొదటగా మనకున్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ 25, 2026 సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు. ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు. గురుడు 2 జూన్ 2026 వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు, కర్కాటక రాశిలోకి. అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి 2026 సంవత్సరంలో 12 రాశుల వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది. ఈ యొక్క మీనరాశిలో కుంభరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం. ఎప్పుడో ఒక 3 నెలల క్రితం, సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ, మర్డర్లు కానీ, పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా. చిత్రగుప్తుడు అంటే ఏంటండి, బ్లాక్ బాక్స్, అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడనమాట. అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు ఏమని, యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంక మళ్ళీ డిస్కషన్స్ ఏమి ఉండవండి. ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు, మంచి పనులు, చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మసాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తూ ఉంటుంది. మనం ఏం పని చేసాము, ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా. అందుకే మనసా వాచా కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు. అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదైపోయి ఉంటాయంట. చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు. అది తీసుకెళ్ళి తర్వాత మనం శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి, లాస్ట్లో శంకరాచార్యులు వారు చెప్తారు, తే ప్రయాంతి లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట. అక్కడితో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి, ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడ పురాణం నిర్వచించింది. కాబట్టి గరుడ పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి ఈ శిక్ష అని అంటాం. కొంతమంది చెప్తుంటే ఏ అంతా సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకి కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఎందువల్లంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురుత్యాగి భవేన్ మృత్యు అన్నారు. అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు. కానీ గురువుని నిందించిన, గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్గా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో, స్వామి వివేకానందుల వారు చెప్తారు, every one is the master of his fate అని. మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం. మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో. నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి, క్యుములేటివ్ కర్మలు. ఆ కర్మలను బట్టే జరుగుతాయి. కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే, ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు. అది వాస్తవం. అది యాక్టివేట్ అవ్వాలి. సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో, మీరు రీఛార్జ్ కూపన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. లా ఆఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది. అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట, బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో, మనకి చిన్న అణువు అనేటువంటి బాడీలో ఎలా అయితే సూర్యచంద్రులు ఇవన్నీ తిరుగుతున్నాయో అలాగే ఈ activation of charges, activation of cells ఇవన్నీ కూడా జరగడం ఖాయం అనమాట. కాబట్టి ధనయోగాలు మనం పుట్టించుకోవచ్చు. అలాగే అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడవచ్చు. కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా. ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి, నాకు ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు అని ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు. మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది, ముందుకు తోస్తుంది. వెళ్ళి ఎవరినైనా కలువు అని మంచి వాళ్ళని పరిచయం చేస్తుంది. ఆ మంచి వాళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుద్ది. అలా కాకుండా చెడు కర్మ కూడా, ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది. బ్యాడ్ కర్మ అంటే చెడ్డవాళ్ళని కూడా పంపుద్ది. నీకు చెడ్డవాడు ఏం చేస్తాడు, నీకు కోట్ల రూపాయలు వస్తుంది, ఆర్పీ బిజినెస్, నెంబర్ 2 బిజినెస్ అని చూపిస్తాడు. మంచోడేమో నీకు 10 రూపాయలే వస్తుంది నాయన, నీకు చాలా తక్కువ వస్తుంది, 10,000 వస్తుంది నెలకని చూపిస్తాడు. మనం మంచివాళ్ళు చెప్పిన ప్రకారమే వెళ్ళాలి. ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళకి వెళ్తే పోలీసులు పట్టుకుంటారు, లోనేస్తారు. ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే మేము కబ్జాలు చేసాము, మేము చాలా గొప్పవాళ్ళం, మేము మామూలు మనుషుల డబ్బు దొబ్బేసాం అనుకుంటారు. కానీ వాళ్ళకి చచ్చిపోయేటప్పుడు పక్షవాతం మీరు చూసుకోండి వాళ్ళతో. ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా చేసిన వాళ్ళంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు. వాళ్ళంతా పారాలసిస్లు వచ్చి బెడ్ మీద లాస్ట్ 6 నెలలు. ఇవి ప్రవచనకారులు జ్యోతిష్కులు చెప్పరు, ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా, వాళ్ళతో మనకేంటని. వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అన్నమాట. అందువలన మనం చాలా ధర్మంగా న్యాయంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం. కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే ఈ యొక్క రాశి వారంతా కూడా మనము 12 రాశుల వారు కూడా దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి. మారేడు చెట్టు, నేరేడు చెట్టు, జువ్వి చెట్టు, జమ్మి చెట్టు, ఆ తర్వాత ఈ యొక్క దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడి చెట్టు, ఇవన్నీ ఉంటాయి. 64 యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి. వాటికి పూజ చేసుకోవడం, వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం, వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు, మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి. అదే పనిగా మనము పూజలే చేసుకుంటూ ఉంటామండి, కుంకుమ వేసి పసుపులేసి, లేదా మంత్రాలు ఇచ్చారండి మంత్ర జప అనుష్ఠానాలు చేసుకుంటామండి. మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి, లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి మంత్రాలన్నీ కూడా సిద్ధించవు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే, ఏమిటంటే నీకు ఎవరితో పని ఉంది? ధనలక్ష్మితో పని ఉంది. నువ్వు ఒక పర్సన్ కలుస్తున్నావు అండి, పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం. దేనికి పెడతాం? నీకు పని ఉంటే నీ కర్మను ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం. అలా చేస్తేనే వస్తుంది మనకి. అలాగే మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం, మనం రానివ్వం కదా. కాబట్టి అలాగే యముడు కూడా అంతే అనమాట. లా ఆఫ్ క్రియేషన్ క్రియేట్ చేశారు, దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఏ విధంగా ధనయోగం రావాలి, ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి, ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని యాంగులర్ మొమెంటంలు, వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటి మోడర్న్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి, ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు. ఇది రాశి ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తాం. అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు, దత్తాత్రేయ, మౌర్య, మౌళి, తర్వాత ఈ యొక్క దీపు స్టార్, తర్వాత మావాడు పార్థు, వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు. అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు, మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో. ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ రాహు మీకు నవంబర్ 25వ తేదీ 2026 సంవత్సరం వరకు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా బాధలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే మానసిక టెన్షన్ ఉంటుంది. ఎలా ఉంటాయంటే ఉదాహరణకి ఆదాయాలు బాగా పెరుగుతాయి, కానీ విద్యార్థులు ఇప్పుడు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారనుకోండి, మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు, మీరు ఏ పేపరు కాపీ కొట్టడానికి వెళ్ళట్లేదు, కానీ మీరు వెళ్ళి ఎగ్జామ్ రాయడానికి కూర్చున్నారు, స్క్వాడ్ వచ్చింది, స్క్వాడ్ వస్తే మీ దగ్గర ఏ స్లిప్పులు మీరు పెట్టలేదు కాబట్టి మీ దగ్గరే ఉండవు, కానీ మీ టేబుల్లో లోపలికి అంతకు ముందు వాళ్ళు ఎగ్జామ్ రాసింది పేపర్ ఉంటుంది, అది తీసి ఏంటి పేపర్ పెట్టావని మిమ్మల్ని అనుమానించడం జరుగుతుంది. అయితే ఆ తర్వాత అందులో ఇన్విజిలేటర్ ఆ పేపర్లో చదివి ఓకే ఇది కంప్యూటర్ సైన్స్కి సంబంధించింది, మెకానికల్ నువ్వు కాబట్టి మెకానికల్ ఇంజనీరింగ్ కాబట్టి అన్నీ వదిలేయడం జరుగుతుంది. అంటే ఇలా ఒక స్ట్రెస్, ఒక స్ట్రెయిన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. నిందలు పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పరీక్షలు బాగా రాసినటువంటి వాళ్ళకి కూడా ఈవాల్యుయేషన్ సరిగ్గా చేయకుండా ఫెయిల్ చేయడము ఇలాంటివన్నీ జరుగుతాయి. మనం ఏం చేయలేం కాబట్టి మళ్ళీ రీవాల్యుయేషన్ పెట్టుకుంటే మళ్ళీ మనం పాస్ అవ్వడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ప్రతి పని కూడా ఒకటికి 2 సార్లు కర్కాటక రాశి వారు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి అన్నమాట. అండ్ మీరు దూరపు ప్రయాణాలు బాగా అధికంగా చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. అండ్ మీ యొక్క దూరపు బంధువుల మరణ వార్తను మీరు వినాల్సి వస్తుంది. అలాగే కాస్త మీ అందరు కూడా బంధువులందరూ కూడా కాస్త అప్పులలో మీకు సహాయం చేయడము, ఏదో రకంగా ఆర్థికంగా మీకు సహాయం చేయడము, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మాట సహాయం చేయడము, ఇలాంటివన్నీ కూడా వస్తాయి. కేవలము మీరు ఒంటరితనంతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ సహాయంతో మీరు ఆ బాధను దిగమింగుకొని ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ మంది భార్యాభర్తల మధ్య కొట్లాటలో లేకపోతే అసంతృప్తితో కోర్టులకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాళ్ళంతా కూడా బెంచ్ మీదకి ఇంకా మాకు కేసులు రాలేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా మీరు కోర్టు మిమ్మల్ని పిలుస్తుంది, కేసు మూవ్ అవుతుంది, కోర్టులో కేసు మీకు అనుకూలంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఏం చేస్తాము, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి సక్సెస్ అనేటటువంటిది బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది. అండ్ టెక్నీషియన్స్ దగ్గర నుంచి cameramans, all technicals, production wing అందరూ కూడా వృద్ధిలోకి రావడం జరుగుతుంది. అలాగే కర్కాటక రాశి వారు ఇల్లు కొనాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఇల్లు కొనడము అనేటటువంటివి జరుగుతాయి. స్థలాలు కొనలేదండి అని అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా స్థలాలు కొనడం, కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే వ్యాపార రంగాలలో మనకి ఎలక్ట్రానిక్స్ వ్యాపారము, కరెంటు వ్యాపారము ఇలాంటి కొంచెం జాగ్రత్తగా మీరు సెలెక్ట్ చేసుకొని చేయాలి. అవంత లాభదాయకంగా ఉండవన్నమాట. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. చేసేటటువంటి పనులన్నీ కూడా ఒకటికి 2 సార్లు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అంటే మొదటిసారి మీకు సక్సెస్ రాదు. లేకపోతే ఆరోగ్యాల దగ్గరికి వచ్చేసరికి ఆడవాళ్ళకంతా కూడా మెన్స్ట్రల్ సైకిల్ ప్రాబ్లము, మగవాళ్ళకు కూడా రక్తానికి సంబంధించినటువంటి అంటే బ్లడ్ నుంచి ఏదో ఒక యాక్సిడెంటో లేకపోతే సిజరినో ఏదో ఆపరేషన్లు పడ్డము, ఇలాంటివన్నీ కూడా ఏదో జరగడం, దానివల్ల ఆపరేషన్స్ పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారు. స్టోరేజ్ వ్యాపారాలు, కోల్డ్ స్టోరేజ్లు ఇలాంటి బిజినెస్లు, రైస్ మిల్లులు ఇలాంటి వాళ్ళందరూ కూడా మీకు బ్రహ్మాండంగా సక్సెస్ వస్తుంది. ఇనుము సంబంధించి ఫుడ్ ఫ్యాట్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు ఖాళీ చేసేసి వాళ్ళు కొత్త కొత్త ఇళ్లల్లోకి, పెద్ద ఇళ్లల్లోకి వీళ్ళంతా కూడా వెళ్ళడానికి అవకాశాలు అధికంగా మనకి కనబడడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఏం చేయాలండి అని అంటే, ఇక కొత్తగా రాజకీయాల్లోకి వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు ఇప్పుడు సరైనటువంటి సమయం కాదు కాబట్టి తర్వాత మీరు అదను చూసుకొని వెళ్తారు. కానీ అలాగే కొత్త వ్యాపారాలు స్టార్ట్ అవ్వాలని అనుకునేటటువంటి వాళ్ళు ఫిబ్రవరి 1, 2026 సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమి జరుగుతుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకొని తర్వాత ముందుకు వెళ్ళాలి. ఇక భార్యాభర్తల మధ్య కొట్లాటలు అవన్నీ కూడా నెమ్మదిగా పరిష్కార మార్గంలోకి వస్తే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలంటే ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని, ఆమె యొక్క మంత్రజపాన్ని మీ ఇళ్లలో చేసుకోండి. మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. ఓం బృహస్పతయే నమః అంటూ, ఓం దత్తాత్రేయ నమః అంటూ ఓం గురుచరిత్ర చదువుకోండి. బ్రహ్మాండంగా సెట్ అయిపోతుంది. శుభమస్తు.